ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనం ఒక గొప్ప వాగ్దానము గురించి ఆలోచించబోతున్నాం. అది మన జీవితాలకు శాంతి, ఆశ మరియు ఉద్దేశాన్నిచ్చే వాగ్దానము. నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశముంది. ఈరోజు జీవాక్యము వినిచిన నీకు నీవుగా ఈ లోకానికి రాలేదు. సృష్టి ధర్మము చొప్పున నీ తల్లిదండ్రుల ద్వారా ఈ లోకానికి రాలేదు. అసలు నువ్వు పుట్టే వరకు నువ్వు పుడతావని వారికి తెలియనే తెలియదు. నీవు స్కానింగ్ కంటికి కనిపించకముందే ఇవన్నీ ఎరిగినవాడు సృష్టికర్త అయిన నీ దేవుడు. నువ్వు పిండముగా రూపింపబడకముందే నువ్వెప్పుడు జన్మిస్తావో ఎప్పుడు మరణిస్తావో కూడా ఆయనకు తెలుసు. నేను రహస్యమందు పుట్టిననాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాకు కలిగిన ఎముకలను నీకు మరుగైయుండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, అలా అని నీకు నచ్చినట్లుగా జీవించి మరణాన్ని కొని తెచ్చుకొని ఇంతకాలమే నేను జీవించాలని దేవుని గ్రంథములో లిఖించారని నిన్ను నీవు సమర్థించుకునే ప్రయత్నము చేయదు. ఇక్కడ ఒక విషయం స్పష్టముగా నీకు తెలియాలి. ఆయన గ్రంథములో వ్రాసినందుకు ఈ రీతిగా జరగడము లేదు, కానీ ఈ రీతిగా నీవు జీవిస్తావని నీ భవిష్యత్తును గురించి ముందుగానే ఎరిగిన ప్రభు ముందుగానే నీ జీవితాన్ని వ్రాసిపెట్టాడు. దేవుడు నీ పట్ల హానికరమైన ఉద్దేశాలను ఎంత మాత్రము కలిగి ఉండలేదు. నీ పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలన్నీ సమాధానకరములే. అయితే నేటికిని మన జీవితాల్లో కీడే సంభవిస్తుందెందుకు? ఇక సమాధానానికి చోటే లేదు. కారణము ఏమిటి అని సూటిగా చెప్పాలనంటే దేవుని ఉద్దేశాలను నెరవేర్చడానికి నిన్ను నీవు సిద్ధపరచుకోకుండా నీ ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి దేవునిని వాడుకునే ప్రయత్నము చేస్తున్నావు. అలా కాకుండా దేవుడు నిన్ను ప్రత్యేకమైన ఉద్దేశముతో ఈ లోకములో ఉద్భవింపజేశారని గుర్తెరిగి ఆయనను విశ్వసించి ఆయనపై ఈరోజు నీవానుకోగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సంపూర్ణమైన సమాధానముతో నిన్ను నింపుతాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అని యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనములో వ్రాయబడి ఉన్నది. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇశ్రాయేలీలకు రాజుగా ఉన్న దావీదు జీవితములో అద్భుతముగా ప్రణాళికలను సంసిద్ధము చేశాడు. రాజైన దావీదు నిమిత్తము దేవుడు ఒక చక్కటి ప్రణాళికను సిద్ధము చేసినప్పుడు ప్రజలు దావీదునకు విరుద్ధముగా లేచారు. పురుషులను మరియు స్త్రీలు అతని మీద అసూయ చెందారు. వారు అతనికి విరుద్ధముగా దుష్ట ప్రణాళికలను పన్నారు. అందుచేత అందుచేత నూట నలభైవ సంకీర్తన మొదటి రెండు వచనాలలో దావీదు దేవునికి ఇలాగున మొరపెట్టాడు. యెహోవా, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలత్కారము చేవారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము. వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు, వారు నిత్యము యుద్ధము రేపజూచుదురు అని చెప్పుచున్నాడు. మరియు దాని తదుపరి వచనముగా నూట నలభైవ సంకీర్తన మూడో వచనాన్ని చూసినట్లయితే, పాము నాలుక వలె వారు తమ నాలుక వాడి చేయుదురు, వారి పెదవుల కింద సర్ప విషమున్నది అని అంటున్నాడు. కనుకనే నాలుగో వచనములో చూసినట్లయితే, యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలత్కారము చేయవారి చేతిలో నుండి నన్ను రక్షింపుము. నేను అడుగు జారి పడునట్లు చేయుటకు వారు ఉద్దేశించున్నారు. అతడు, ప్రభువా, నన్ను క్షేమముగా భద్రపరచుము, మరియు ఇంకను అతడు దుష్ట ప్రజల చేతిలో పడకుండా నన్ను భద్రపరచుము అని ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఎంతో మంచి దేవుడుగా ఉన్నాడు. ఆయన ప్రణాళికలు ఎల్లవేళలా మేలుకరముగానే ఉన్నాయి.
పురుషులు మరియు స్త్రీల యొక్క తలంపులు ఎంతో చెడుగా ఉన్నట్లుగా మనము చూస్తుంటాం. అందుచేతనే దేవుడు తెలియజేస్తున్నాడు, నా తలంపులు హానికరమైనవి కావు, అవి మీ కొరకు మేలుకరమైన తలంపులుగా ఉన్నవి అని అంటున్నాడు. మనము కష్టముల గుండా వెళుచినప్పుడు దేవుని యొక్క ప్రణాళికలకు సంబంధించిన వివరములను అర్థము చేసుకోలేకపోతాం. అంత మాత్రమే కాదు, మనము మొరపెడుతుంటాం, విలపిస్తుంటాం. భవిష్యత్తు ఏమిటో మనకు తెలియకుండా కొన్ని పర్యాయములు దేవుని మీద నింద వేస్తుంటాం. అయినను దేవుని యొక్క ప్రణాళిక మన జీవితాలలో ఎల్లప్పుడూ కూడా మేలుకరమైనదే. దేవుడు మన మేలు కొరకు సమస్తమును కూడా జ్ఞానయుక్తముగా ప్రణాళిక చేయుచున్నాడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ యొక్క అడుగులు చెల్ల చెదురుగాను గందరగోళముగాను ఉన్నట్లుగా మీకు అనిపించినప్పటికీ కూడా దేవుడు వాటిని వినియోగించుకొని సరైన మార్గంలోనికి మిమ్మల్ని నడిపిస్తున్నాడని గుర్తించి మీరు దేవుని యందు నిరీక్షణ ఉంచినప్పుడు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రణాళికలు మీ జీవితంలో చక్కగా నెరవేర్చబడతాయి. ఈ వాక్యము ఎప్పుడు మన మనసులో మెదులుతూ ఉండాలి. మన జీవితంలో కష్టాలు, సవాళ్లు వచ్చినప్పుడు మనం ఎక్కడ ఉన్నామో, ఏ పరిస్థితిలో ఉన్నామో దేవుడు చూస్తున్నాడు. ఆయన మన కోసము మంచి ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఈ వాక్య భాగము ముగించే ముందు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను. మొదటిది, దేవుడు మన ఉద్దేశాలను ఎరుగును. దేవుడు మనల్ని వ్యక్తిగతముగా ఎరిగిన దేవుడు. మనల్ని ఎందుకు సృష్టించాడో, మన జీవితాలకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఎందుకు ఉందో ఆయనకు తెలుసు. మనం అనుకుంటున్నట్లుగా మన జీవితము ఒక యాదృచ్ఛిక సంఘటన కాదు. ప్రతి ఒక్కరి జీవితానికి ఒక గొప్ప ఉద్దేశము ఉంది. దేవుడు మన భవిష్యత్తును గురించి ఆలోచించాడు. మనము పుట్టక ముందే మనల్ని ప్రేమించాడు. ఒక శిల్పి ఒక పెద్ద రాయిని చూసి దానిని ఒక అద్భుతమైన కళాఖండముగా మార్చాలని నిర్ణయించుకున్నాడు. ఆ శిల్పి ఆ రాయిని తీసుకొని సుత్తి మరియు ఉలితో దానిపై పనిచేయడం మొదలుపెట్టాడు. రాయి మొదట్లో నొప్పిని, కఠినత్వాన్ని భరించలేకపోయింది. నన్ను వదిలేయండి, ఇది నాకు చాలా బాధగా ఉంది అని అరిచింది. కానీ శిల్పి ఓపిక పట్టు, నేను నిన్ను ఒక అద్భుతమైన కళాఖండముగా మార్చాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. కొన్ని రోజులు కష్టపడిన తర్వాత ఆ రాయి ఒక అద్భుతమైన కళాఖండముగా మారింది. ప్రజలు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ రాయి నొప్పిని భరించినందుకు గర్వపడింది. ఎందుకంటే ఆ శిల్పి ఉద్దేశము దానిని ఒక అద్భుతమైన కళాఖండముగా మార్చడము. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలు కూడా అంతే. మన జీవితంలో వచ్చే కష్టాలు, బాధలు, సమస్యలు ఇవి మనల్ని దేవుని ఉద్దేశాల నుండి దూరము చేయడానికి కాదు, బదులుగా ఆయన కోసము మనల్ని మరింత గొప్పగా మార్చడానికే దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని తన రూపంలోనికి మార్చాలనుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కొన్నిసార్లు మనకెదురయ్యే పరిస్థితులను చూసి దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడని లేదా మనల్ని బాధ పెట్టాలని కోరుకుంటున్నాడని అని అనుకుంటాము. కానీ ఈ వాక్యము చాలా స్పష్టముగా సెలవిస్తుంది. దేవుని ఉద్దేశాలు సమాధానకరమైనవి, అవి మనకు శాంతిని నెమ్మదిని ఇస్తాయని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వ్యక్తి ఒక చీకటి సొరంగంలో నడుస్తున్నాడు. అతను తన చుట్టూ ఉన్న చీకటిని చూసి భయపడ్డాడు. అతనికి ఎక్కడ ముగింపు ఉంటుందో కూడా తెలియదు. అతను నిరాశతో సాగిపోయాడు. ఆ సమయంలో అనుకోకుండా ఒక గొంతు ఆయనకు వినబడింది. ముందుకు వెళ్ళు, నేను నీ ముందు ఉన్నాను, నేను నీకు మార్గాన్ని చూపిస్తాను అని ఆ గొంతు పలికింది. అతను ఆ గొంతును నమ్మి ముందుకు సాగాడు. చివరికి అతను ఆ చీకటి సొరంగం నుండి బయటకు రాగలిగాడు. అక్కడ అద్భుతమైనటువంటి వెలుగు కనబడింది. ఆ వెలుగు చూసి అతనికి దేవుడు తనతో ఉన్నాడని, ఆ చీకటి మార్గము ఒక మంచి గమ్యాన్ని చేరడానికి మాత్రమేనని అర్థము చేసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో చీకటి సమయాలు వస్తాయి. మనకేమి జరుగుతుందో తెలియదు. కానీ దేవుని వాగ్దానముంది. ఆయన మనకు తోడుగా ఉంటాడు. మనలను చీకటి నుండి వెలుగులోనికి నడిపిస్తాడు. ఆయన మనకు సమాధానం ఇవ్వడానికి మాత్రమే ఉద్దేశించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు ఒక గొప్ప భవిష్యత్తును కలిగి ఉన్నాడు. దేవుడు మన పట్ల ఒక గొప్ప భవిష్యత్తును కలిగి ఉన్నాడు. అది నిరీక్షణతో నిండి ఉంటుంది. మనం ఈ లోకములో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నా మనకొక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ప్రభువైన యేసుక్రీస్తులో ఉంది. ఆయన మనల్ని క్షమించి మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఉద్దేశాలను నెరవేర్చడానికి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను నీవు సిద్ధపరచుకుంటున్నావా?
లేక నీ ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి దేవునిని వాడుకుంటున్నావా? నీ స్వంత ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి ఆయనను వాడుకునే ప్రయత్నాన్ని పక్కన పెట్టి ఆయన నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలేమిటో అవి నీ జీవితంలో నెరవేరడానికి నీ జీవితాన్ని ఆయనకు సమర్పించగలిగితే ఆయన యొక్క సమాధానకరమైన ఉద్దేశాలు నీ పట్ల తప్పక నెరవేరుతాయి. ప్రయత్నించి చూడు, ఇక నీ జీవితమంతా సమాధానమే. అటే రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీరు కష్టాల్లో ఉన్నారా? నిరాశలో ఉన్నారా? భయపడుతున్నారా? మీరు ఒంటరిగా ఉన్నారని భావిస్తున్నారా? అయితే ఆయన్ని నమ్మండి. ఆయన మీకోసము సమాధానకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని వెలుగులోనికి నడిపిస్తాడు. మీకు ఒక గొప్ప నిరీక్షణను కలగజేస్తాడు. మనం ఈ క్షణంలో మన జీవితాన్ని దేవుని చేతిలో ఉంచుదాం. ఆయన మనల్ని నడిపించడానికి, మార్గదర్శకత్వం చేయడానికి ఆయనకు అనుమతిద్దాం. మన భవిష్యత్తు ఆయన చేతిలో క్షేమముగా ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని మనము తగ్గించుకొని మన జీవితాలను ఆయన చేతులకు సమర్పించుకునేటటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో ఈ గొప్ప వాగ్దానాన్ని మాకిచ్చినందుకు నీకే వందనాలు. అయ్యా, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావని, మా జీవితాలకు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నావని మాకు తెలుసు. ప్రభువా, ఈరోజు మేము నీ పాదాల చెంతకు వస్తున్నాం. అయ్యా, మా భయాలను, ఆందోళనను, మా నిరాశలను నీకు అప్పగిస్తున్నాం. మేము దేని గురించి చింతిస్తున్నామో, ఏమి జరగబోతుందో మాకు తెలియదు, కానీ నీ ఉద్దేశాలు సమాధానకరమైనవని మేము నమ్ముతున్నాం. ప్రభువా, మా హృదయాలను శాంతితో నింపుము, మాకు నిరీక్షణను కలిగించు. అయ్యా, మా జీవితాల్లో నీ గొప్ప ఉద్దేశాలను నెరవేర్చడానికి మాకు సహాయం దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా ప్రతి అడుగులో మాకు మార్గదర్శకత్వము చేసి నీకు మహిమకరముగా జీవించటానికి మాకు శక్తిని దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో మీ వైపు చూస్తూ కన్నీటితో ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. దేవా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన జ్ఞాపకము చేసుకోండి నాయన. ఈ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో, ఏ ఆయాసముతో తండ్రి నీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మా హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, మేము పిండముగా రూపింపబడక మున్పే మమ్మల్ని ఎరిగిన దేవుడు అంటున్నావు. మా జీవిత ప్రణాళికలను ఎరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపించండి. ఏ బిడ్డ జీవితంలో ఏ ప్రణాళికను మీరు రూపొందించారో ఈరోజు దాన్ని నెరవేర్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత కూడా బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.